అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన అనంతపురం పట్టణంలో DFI డ్రగ్స్ ఫ్రీ ఇండియా అనే ఒక షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేయబడింది. ఇందులో ఎంతో సందేశం ఉంది. ఈ రోజు రేపట్లో సొసైటీలో జరుగుతున్నటువంటి డ్రగ్స్ ఎక్కడెక్కడైతే స్కూళ్ళు, కాలేజెస్, తర్వాత సొసైటీలో అనేక మంది ఈ డ్రగ్స్ బారిన పడడం వల్ల వారి యొక్క కుటుంబాలు ఏ విధంగా చిన్న భిన్నమవుతున్నవనేది ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి కాన్సెప్ట్ని మన తరిమెల రాజు గారి ఆధ్వర్యంలో తీసుకొని రావడం అని జరిగింది. ఈ సినిమా చాలా సక్సెస్ అయింది. షార్ట్ ఫిల్మ్ అందరూ కూడా బాగా చూశారు. ఈ యువత అంతా కూడా ఈ సినిమా ద్వారా ఎవరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా ఉండే దిశగా బయటికి రావాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నాను. Thank you.
Me fans ఎక్కువ ఉన్నారు సార్ యువత, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు చెప్పండి.
ఇలాంటి డ్రగ్స్ గురించి తెలుసుకొని వాటిని విడిచిపెట్టేసి సొసైటీలో బాగా చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పేసి అందరికీ కోరుకుంటున్నాను.